Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనశాల పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు, మరో ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు తన యొక్క మహాకృప మన ఎడల చూపులాగున దేవుని యొక్క పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీ యొక్క ఉచితమైన కృప వల్ల తండ్రి ఎంతకాలం సజీవుల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి గడిచిన రాత్రి భద్రపరిచి మరో సూర్యోదయం ఇచ్చారు. అయ్యా, ఈ నూతన దినాన్ని ఇచ్చారు, ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈరోజంతట్లో నాయన మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచండి. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని మీ కొరకు నమ్మకంగా నాయన తండ్రి మేము ఉండేలాగా సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలైనా ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన. మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి. ఏ విషయమే మీ పాదాల చెంత బిడ్డలు మొరపెడుతున్నారు నాయన, బిడ్డల యొక్క జీవితంలో నాయన మీ యొక్క మేలుతో నింపమని నాయన మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారు, ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని అనుగ్రహించండి. గొప్ప కార్యం చేయండి, సహాయం దయచేయండి, కృప చూపించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. నాయన మీ సహాయాన్ని ఇస్తున్న స్తోత్రం నాయన. అయ్యా, అదేవిధంగా ఈరోజు అంతట్లో మా పని పాటల తోడుగా ఉండండి, మీ కృపలో భద్రపరచండి, సహాయాన్ని ఉండి తండ్రి నాయన. మరి ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఎంతకాలం కాచి కాపాడారు, భద్రపరిచారు, నూతన సంవత్సరం దాకా ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మీరు మహింపచ్చి కనపరిచే భాగ్యాన్ని ఉండి. అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది నాయన తండ్రి బిడ్డలు నాయన తండ్రి అయ్యా వాళ్ళ యొక్క వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన. మేలుతో నింపండి, సహాయం దయచేయండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది ప్రియులు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన, సహాయం దయచేయండి, కృప చూపించండి నాయన తండ్రి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి మీరు ముందుకు సాగుటకు నాయన మీ కృప దయచేయండి. మీ కృపనిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న మీ కృప దయచేయమని తండ్రి. ఇదిగో నాయన మరొకసారి నాయన ఈరోజంతా కూడా నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని, మీ సన్నిధి మాతో ఉంచమని నాయన తండ్రి. తిరిగి నాయన మరి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.